రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. నమ్మదగిన దేవుడో ప్రవ్వా, నమ్మకమైన సత్య సాక్షివి, నిన్ను నమ్మిన బిడ్డల ఎడల కృపచూపు దేవుడవు, న్యాయవంతుడవు తండ్రి, యథార్థవంతుడవు దేవా, కనికరము చూపు దేవుడవు, కరుణ వాత్సల్యములు కలిగిన దేవుడవు, దీర్ఘశాంతం కలిగిన దేవుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, పాపాత్ములమైన మమ్ములను, దోషులము, అపవిత్రులము, పాపులలో ప్రధాన పాపి అయిన నన్ను మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. పాపం నుండి, నిత్య నరకం నుండి మమ్మును రక్షించినారు. దేవా, మాకు రావాల్సిన మా దోష శిక్షను మీరు ఇష్టపూర్వకంగా ఆ కలవరిశిలువలో భరించినారు. సర్వమానవాళి పాప భారాన్ని భరించిన మా గొప్ప మనసు కలిగిన మా గొప్ప దేవా, మీకే వందనాలు స్తోత్రాలు. మీ ప్రేమ, జాలి, దయ, కనికరాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ నూతన దినములో ఈ ఉదయకాలమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాచి కాపాడినారు. ఈ దినమును ముగించక మునుపు మరొకసారి ఈ రాత్రికాల సమయంలో మీకు మొరపెట్టే ధన్యతను మాకు అనుగ్రహించినారు. మిమ్మను స్తుతించే భాగ్యాన్ని మాకిచ్చారు. దేవా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి మేలంతటిని బట్టి, ఉపకారమును బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాలంలో మీ రెక్కల చాటున మాకు ఆశ్రయమిచ్చారు. దేవా, మా కష్టాల నుండి, శ్రమల నుండి, సమస్యల నుండి, బాధల నుండి మమ్మను తప్పించినారు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడై ఉన్నారు. మేము చేసిన ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం, అపాయం, ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు. దేవా, ఈ దినమున ఆత్మీయంగా, భౌతికంగా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులను బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఇరుకులు, ఇబ్బందులలో, వ్యాధి బాధలలో, కష్ట నష్టాలలో మీరు మాకు తోడయ్యుంటూ వచ్చారు. మమ్మను ఓదార్చుతూ, ఆదరిస్తూ, హక్కున చేర్చుకొని మా కన్నీటిని తుడిచి మమ్మను బలపరిచినారు, ధైర్యపరిచినారు. దేవా, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మొరలకు మీరు చెవియొగ్గండి. మీరే వారికి జవాబును అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, మా నోటి మాటల ద్వారా, మా తలంపుల ద్వారా, మా క్రియల ద్వారా ఈ దినమున మేము చేసిన ప్రతి పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను క్షమించండి దేవా. ఈనాడు మేము తెలిసి తెలియక మా నోటి ద్వారా ఎందరినైతే దూషించినామో, అనకూడని మాటలన్నామో, ఎంతగా కన్నీటికి గురిచేశామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా బుద్ధిహీనత, మా పొరపాటును బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, మేము కష్టకాలమందు శ్రమ చేత బాధపడుతున్నప్పుడు మా మొరలను, మా కష్టాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు, మమ్మను తప్పించినారు. మా విరోధుల చేతిలో నుండి, శత్రువుల నుండి, అపవాది కబంధ హస్తాల నుండి, దాసత్వం నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, మమ్మను చెయ్యి విడువని దేవుడోగా, మమ్మను విడిచిపెట్టని తండ్రివిగా మీరు మాకున్నందుకు వందనాలు, స్తోత్రాలు. వాస్తవానికి మేమైతే మిమ్మును అనేక సార్లు చెయ్యి విడిచిపెట్టినాము, అనేక సార్లు మిమ్మును మర్చిపోయాము, మీ కార్యాలను నిర్లక్ష్యం చేసినాము దేవా. అయినప్పటికీ మీరు మమ్మను ప్రేమించినారు దేవా, మాకు గొప్ప సహాయాన్ని అందించారు దేవా. మీ కనుపాప వలె మమ్మను కాచి కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ రాత్రికాల సమయంలో అనేక పరిస్థితులను బట్టి మానసికంగా కృంగిపోతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. నెమ్మది సమాధానం లేక, ఒంటరితనంలో నా అన్నవారు లేక, అనేక శోధనల గుండా, శ్రమల గుండా, సమస్యల వలయంలో చిక్కుకొని పాపానికి బానిసలైన వారిని, వ్యర్థమైన వాటిని ఆశిస్తూ తమ జీవితాలను నష్టపరుచుకుంటున్న బిడ్డలను, ఇబ్బందుల మధ్య ఆటంకాలతో జీవిస్తున్న వారిని, ఆత్మీయంగా పడిపోయిన బిడ్డలందరినీ కూడా మీరు కనికరించండి దేవా. వారి ఎడల మీ కృప చూపించండి తండ్రి. మీరే ఉన్నతమైన కార్యములను జరిగించండి. ప్రతి పరిస్థితి నుంచి మార్చండి దేవా, విడిపించండి తండ్రి. రక్షణ మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో మీ యొద్ద నుండి మేలులు పొందుకొని తృప్తి కలిగి జీవించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఈనాడు ఎంతో మంది మేలులు పొందుకోలేక, మీ ఆశీర్వాదములు పొందలేక ఎంతో బాధపడుతున్నారు దేవా. కుటుంబంలో అక్కరలు, కొరతలు, కరువులతోటి కన్నీరు కారుస్తున్నారు దేవా. అట్టి వారిని మీరు దృష్టించండి దేవా. మీరే మీ మెండైన మేలుల చేత బిడ్డల హృదయాలను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కుటుంబంలో మీరుండండి దేవా. వారి మధ్య మీరు నివాసం చెయ్యండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు సంపూర్ణంగా మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, ఎంతో మంది బిడ్డలు నిందలను బట్టి, అవమానాలను బట్టి, నిరుత్సాహాలను, కృంగుదలను బట్టి, ఆయా సమస్యలు, శ్రమలను బట్టి మీ సన్నిధికి దూరం అవుతున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు కష్టాలొచ్చాయని, బాధలు ఎదురవుతున్నాయని బిడ్డలు ప్రార్థించడం మానేస్తున్నారు దేవా. ప్రార్థన యందు ఆసక్తి లేని వారిగా ఉంటున్నారు దేవా. కష్టాలలోనే కుమిలిపోతున్నారు దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో అలాంటి వారితో మీరు మాట్లాడండి దేవా. కష్టం వస్తే, శ్రమ వస్తే అధికంగా మిమ్మును సేవించే బిడ్డలుగా మీరే వారిని మార్చండి దేవా. ప్రార్థన ద్వారా ప్రతి సమస్యను జయించగలిగే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు అపవాది నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. సాతాను శోధల నుంచి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో రకరకాల కాంపిటేటివ్ పరీక్షల కొరకు, ఉద్యోగాల కొరకు, ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రిపరేషన్ అంతట్లో తోడై ఉండండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, తెలివిని, జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి దేవా. వారు ప్రిపేర్ అయినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా గుర్తుంచుకునే కృపను అనుగ్రహించండి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు పరీక్షలు రాశారు దేవా. రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. ఎందరైతే బిడ్డలు కొన్ని సబ్జెక్టులు బాగా రాయలేదని, ఫెయిల్ అవుతామేమోనని బాధపడుతుండగా అట్టి వారి బాధను మీరు దూరపరచండి దేవా. బిడ్డలు విశ్వాసంతో మీ వైపు చూసే మనసును దయచేయండి ప్రవ్వా. మీ యొద్ద నుండి అద్భుతాన్ని పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి ప్రవ్వా. అయ్యా, బిడ్డల పేపర్ల కరెక్షన్ అంతట్లో కూడా సహాయం చేయండి. ఎవరైతే ఆ పేపర్లు కరెక్షన్ చేస్తున్నారో వారికి కూడా బిడ్డల ఎడల మంచి మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు రాసిన ప్రతి సబ్జెక్టులో కూడా చక్కటి ఉత్తీర్ణత పొందుకొనుటకు మీరే సహాయం దయచేయండి ప్రవ్వా. కొత్త క్లాసులోకి బిడ్డలు ప్రమోట్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో వివాహ ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఎక్కడ వెతికినా, ఎవరిని అడిగినా, ఏ సంబంధం చూసినా అది సరైనదిగా లేదని, కుదరడం లేదని, క్యాన్సిల్ అవుతుందని బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. అయ్యా, వారి బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. సహోదరి సహోదరులను మీరు కనికరించండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. అయ్యా, వివాహాల విషయంలో బిడ్డలు భారం కలిగి ప్రార్థించేలాగున మీరే సహాయం చెయ్యండి దేవా. మీ యొద్ద నుండి శ్రేష్టమైన బహుమానం పొందుకొనుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి బిడ్డలు ఎంతో వేదన చెందుతున్నారు దేవా. నెమ్మది లేని వారిగా ఉంటున్నారు దేవా. అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక ఇబ్బందులను తొలగించండి దేవా. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాలను కూడా తీసివేయండి దేవా. అలాగే ఎందరైతే ప్రియులు అనారోగ్యాలతోటి బాధపడుచున్నారో ప్రతి బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చెయ్యండి అయ్యా. ఈనాడు చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారు, వృద్ధుల వరకు కూడా రకరకాల రోగాలతోటి, వ్యాధులతోటి ఎంతో బాధపడుతున్నారు దేవా. ఎంతో కాలం నుండి పడకలకే పరిమితమై కన్నీరు కారుస్తున్నారు దేవా. లేవలేని స్థితిలో ఉంటున్నారు దేవా. స్వస్థత రాక బాధపడుచున్నారు దేవా. దయచేసి ఈ రాత్రికాల సమయంలో అట్టి వారందరి ఎడల మీ కృప చూపించండి దేవా. మీ స్వస్థత కార్యాన్ని జరిగించండి దేవా. బిడ్డలందరినీ మీరే ముట్టి బాగు చేయండి. మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఆత్మీయంగా మమ్మను బలపరచండి దేవా. విశ్వాసంలో ఎదిగే కృపను మాకు దయచేయండి. నిత్యము మీ యందు భయభక్తులు కలిగి జీవించే హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. పాపాన్ని, చెడును అసహించుకునే హృదయాన్ని మాకు దయచేయండి ప్రవ్వా. అయ్యా, ఈనాడు ప్రవ్వా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి కూడా, సహాయాన్ని బట్టి కూడా మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ దినమున బిడ్డలు చేసిన ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో, ప్రతి ప్రయాసంలో తోడుగా ఉండి గొప్ప సహాయాన్ని అందించినందుకు, బిడ్డలకు బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని అనుగ్రహించినందుకు, వారి ప్రతి పనిని కూడా సఫలం చేసినందుకు, విజయాన్ని ఇచ్చినందుకు మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే వారి పనులు సఫలం కాలేదని, విజయం పొందుకోలేదని బాధపడుచున్నారో అట్టి వారికి మరొక అవకాశాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున మమ్ములను, మా బిడ్డలను, మా కుటుంబ సభ్యులను, మా బంధువులను, మా స్నేహితులను, మా ఇరుగు పొరుగు వారిని, సంఘస్థులను, ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి దేవా. సజీవులనుగా కాపాడండి ప్రవ్వా. ప్రతి ఒక్కరికి సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణమంతట్లో చక్కటి క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల ఎడల మీ కృప చూపించండి దేవా. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డల్ని కూడా మీరు ఆశీర్వదించండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, శత్రు భయాన్ని సంపూర్ణంగా తొలగించండి. కుటుంబంలో అక్కరల కొరతలు మీరు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే వారి కుటుంబంలో, వారి బిడ్డల జీవితాలలో శుభకార్యములు జరగడం లేదని, మంచి పనులు నెరవేరడం లేదని, ఆశీర్వాదములు లేవని బాధపడుచున్నారో అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డల వివాహాలు జరిగేలాగున, సంతానం కలిగేలాగున మీరే అద్భుతాలను చెయ్యండి దేవా. గృహాలు లేని బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని శ్రేష్టమైన గృహాలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా బిడ్డలు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా మీరే తోడయ్యుండి అత్యధికమైన విజయమును, సఫలతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. కనపడి కనపడని చీకటి శక్తులు, సాతానందకారాలు క్రియలు లయపరచండి దేవా. అయ్యా, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, రేపటి దినమున బిడ్డలు ఈఎంఐలు కట్టాలని, అప్పులు చెల్లించాలని, లోన్స్ కట్టాలని ఇలా రకరకాలుగా ఆర్థికంగా బాధపడుచుండగా వారి బాధలన్నింటినీ మీరు తీర్చండి దేవా. ఆర్థిక సహాయాన్ని అందించండి దేవా. మీరే బిడ్డల పట్ల అద్భుతాలను చేయమని ప్రార్థిస్తూ మరొకసారి ఈ దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాచి కాపాడి సజీవులనుగా ఉంచిన దేవా మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, వారిలో ఉండే భయాలను, వేదన, నిరుత్సాహాలను, కృంగుదలను సంపూర్ణంగా దూరపరచమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.